చేయ నిమిత్తమై, అనీతిమంతులైన మమ్మల్ని నీతిమంతులుగా తీర్చు నిమిత్తమై మీరు సిలువలో పాపముగా చేయబడి పరిశుద్ధమైన సిలువ రక్తమును కార్చి ఆ రక్తము ద్వారా నన్ను మమ్మల్ని కొని విమోచించి మీ సొత్తుగా మీ స్వకీయ సాంపత్యముగా చేసుకున్నందుకై వందనములు. మాకిచ్చిన సమాధానం కొరకై మీ స్తోత్రములు ప్రభు. అదే సమయంలో యేసుక్రీస్తునందు మాకిచ్చిన గొప్ప శుభప్రదమైన నిరీక్షణ బట్టి కూడా మీ స్తోత్రములు. మీ భూమి మీద యాత్రికులమని, పరదేశులమని ప్రభు మా కొరకై పునాదులు కలిగిన పట్టణాన్ని సిద్ధపరిచినందుకై మీ స్తోత్రములు. ఆ శిథిలము కాని అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యమును క్రీస్తు యేసునందు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు. ఇట్లు ప్రభువా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము కూడా మమ్మల్ని మీరు ప్రేమించిన వారై మా ఆయుష్కాలం పొడిగించి సజీవ లెక్కలో ఉంచి అనేకులు పరిశుద్ధులు స్థానిక సంఘం బేతేలు ప్రా ప్రార్థన చేస్తూ రాగా ఈ సంవత్సరము కూడా ఈ తారీఖులో ప్రభా కృపాద్వారం తెరిచి పరిశుద్ధ సమాధి కూడికలు ఆరంభించడానికి కలిగి ఉండడానికి మీరు చూపిన మీ ఏర్పాటు, మీ కృప, మీ దయ కొరకై మీ స్తోత్రములు. గత ఐదు వారాల్లో స్థానిక సంఘము పరిశుద్ధులు ఆయా సిద్ధపాటు కార్యక్రమాలన్నింటిలో తోడుగా ఉన్నందుకై మీకు స్తోత్రములు. ఈ దినాన కూడా మొదటి దినముగా ఈ ఆరున్నర గంటలకు మొదటి కూడిక ఆరంభించబడిన ఇంటుండగా మీ దాసుని కూడా మా మధ్య క్షేమంగా నడిపించినందుకై మీకు స్తోత్రములు. ఈ కూడిక నిమిత్తమై చేరి రాగలిగిన ప్రజలందరినీ బట్టి మీకు స్తోత్రములు. బయట నుంచి స్థానికముగా వచ్చిన పరిశుద్ధులందరినీ బట్టి మీకు స్తోత్రములు. ఈ కూడిక నిమిత్తమై తగ్గించుకొని ప్రార్థిస్తుంటున్నాం. మీ శిలువ రక్తము స్థలం మీద మా మీద ప్రోక్షించి పరిశుద్ధపరిచి మమ్మల్ని అంగీకరించి ఈ అంత్య దినాల్లో ఆత్మీయంగా వ్యక్తిగత కుటుంబ సంఘముగా మేమేమైతే అక్కర కలిగి ఉన్నామో ఆ అక్కర నిమిత్తమై మీ వైపు చూస్తుంటున్నాం. మీరు మాట్లాడే దేవుడు, మీ దాసుని ద్వారా నీ మేలైన స్వరాన్ని వినిపింపచేయండి. పాడే పాటల్లో సహాయం చేయండి. ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వారికి కావాల్సిన దైవ కృపను జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. ఆ విధంగా పాటల్లో కూడా సహాయపడుతురండి. కరెంటు మీ స్వాధీనంలో ఉంచుకోనండి. రావాల్సిన వారిని కూడా సకాలంలో తీసుకొని రండి. మార్గ మధ్యంలో ఉంటారు. బయట నుంచి జిల్లా నలుమూల నుంచి స్థానికంగా వచ్చేవారిని కూడా తీసుకొని రండి. ఇట్లా ఈ దినము ఆరంభించి ఆదివారం మధ్యాహ్నం వరకు కూడా ఈ పరిశుద్ధ సమాధి కూడికలు ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్ ఆవరణంలో ప్రభా కలిగి ఉంటుండగా ఆ ఆవరణమును, ఆ హాలును కూడా, ఫంక్షన్ హాల్ను కూడా మీ శిలువ రక్తంతో కడిగి, గొర్రె పిల్ల రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి ప్రభా దినాలన్నీ కూడా ఆశీర్వాదకరంగా చేయండి. నీ ప్రజలకు ఎంతో ఆత్మీయంగా క్షేమము, పురికొల్పు ప్రభా వెట్టపుట్టించండి, ఉద్యోగం దయచేయండి, ఆత్మలో తీవ్రత దయచేయండి. ప్రభా మిమ్మల్ని ఇంకా ఆత్మలో సేవించినట్లుగా చేయండి, మిమ్మల్ని ప్రేమించినట్లుగా చేయండి, మీ వాక్యం విడుదల చేయండి. నిలబడుతున్న మీ దాసును సిలువు చాటున మరుగు చేసి వాక్శక్తినిచ్చి, ఆత్మ స్వాతంత్రం ఇచ్చి, అభిషేకం ఇచ్చి, బలపరిచి మహిమార్థమై వాడుకోనండి. శత్రు కార్యములు కూడా లయపరచండి. ప్రభా మీ కార్యం జరుగుతూ ఉంటుండగా శత్రు ఓర్వలేని వాడు, సహించలేని వాడు ఏదో రీతిగా ప్రజలను కలవరపరిచి ఇబ్బంది పెట్టి ప్రభా మీ దీవెనలు మీ ఆశీర్వాదములు పొందకుండా చేయడానికి శత్రు యొక్క పన్నాగములన్నిటిపైన అత్యధికమైన విజయం దయచేయండి. మీరు ఇచ్చిన వాగ్దానాలు చేపడుతున్నాం. రోమా ఎనిమిది ముప్పై ఏడు, మొదటి కొరింథీ పదహైదు యాభై ఏడు, రోమా పదహారు ఇరవై, సార్వత్రిక సంఘ వాగ్దానం కూడా చేపడుతున్నాం. మీరు తోడుగా ఉండే దేవుడు, సమస్తను బాగుగా చేసే దేవుడు, మీ స్తోత్రాలు. అట్లా ఈ దినము సాయంకాలం కూడిక అంతట్లో మీ శిరసత్వం కింద సమస్తమును మహిమార్థమే జరిగించమని, మీరు ఒక్కరే మహిమ పొందమని, కొన్ని ఆత్మలైన రక్షణ పొందినట్లు చేయమని, మందిరావరణలో పరిచర్య చేస్తున్న వారి కృప దయచేయమని తగ్గించుకుంటూ మీకు అప్పగించుకుంటూ స్తుతిస్తూ యేసు ప్రభువు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. సహోదరి చేయండి. ఒక సహోదరి.